రేపు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి దగ్గర నుండి కూడా కుంభరాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే కాబోతోంది. ఊహించని పరిణామాలు, వీరి జీవితం మొత్తం మారిపోతుంది. అసలు రేపటి నుండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి, వీరి జీవితంలో ఎదుర్కోబోయే పరిస్థితుల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా వీరు కలిగి ఉంటారండి. కుంభరాశి వారు చాలా సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోలే తెలియక ఊగిసలు ఆడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యల్లో చిక్కుకునేటటువంటి అవకాశాలు కూడా వీరి జీవితంలో అయితే లేకపోలేదండి. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి, వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది కూడా తెలుసుకుందాం. వీరి జీవితంలో ఈ సమయంలో శ్రమ అనేది ఫలిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నెన్నో ఇబ్బందులు, కష్టాలు కూడా పడి ఉంటారు. ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలగబోతుంది. అంతేకాకుండా మీరు పడిన కష్టానికి సాక్షాత్తు ఆ శివయ్యే ప్రతిఫలం అయితే ఇవ్వబోతున్నాడండి. స్థిర నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. కలహ సూచనలు సూచితం. తోటి వారిని కలుపుకొని పోవడం చాలా ఉత్తమమైన పని. గణేష అష్టోత్తర శతనామావళి చదివితే సమస్యలు తొందరగా తొలగుతాయి.
ఉత్సాహంగా ముందుకు సాగితే కోరికలు నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు అప్పగించిన వస్తువులను సమర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుందండి. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకుని పోతే మీకు అన్ని విధాలా కూడా మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల సహకారం కూడా మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలక విషయాల్లో అప్రమత్తత అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఇష్ట దేవతను స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి అవకాశాలు అయితే పూర్తిగా లభిస్తాయండి. కుంభరాశికి ఈ సమయంలో కష్టాలు ఉన్నా సరే కొత్త ఏడాదిలో అన్ని విషయాల్లో కూడా కలిసి రాబోతోందండి. ఈ రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాశి ఫలాలు చాలా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని జన్మరాశిలో సంచారం చేత ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇబ్బందులు అనేవి కలిగినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే మాసంలో బృహస్పతి యొక్క మార్పు వలన కుంభరాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురువు తృతీయ స్థానం నందు ప్రతికూలంగా ఉండడం చేత మొదటి నాలుగు నెలలు కూడా కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, పనియందు చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసి వస్తుంది. కుంభరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా మంచి విషయాలు, మంచి మార్పులు కూడా జరుగుతాయండి. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతగా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద ఈ ఏడాది కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు కూడా తెచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రథమార్థం కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రాకపోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు తృతీయార్థంలో కుంభరాశికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ఆర్థిక విషయాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాల్లో గత కొంతకాలముగా కూడా అనేక సమస్యలు ఏర్పడి ఉన్నవి. ధనము నిలువ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటివి సమస్యలు గత కొంతకాలంగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు. ఈ సంవత్సరం జనవరి ఏప్రిల్ జనవరి నుండి ఏప్రిల్ వరకు కుంభరాశి ఆర్థిక పరమైనటువంటి చిక్కుకులు, సమస్యలు కూడా వేధించే అవకాశాలు ఉన్నాయి.
మే నుండి జూన్ వరకు కుంభరాశి వారికి ఆర్థిక స్థితిగతులలో మార్పు చేకూరుతుంది. ఈ సమయంలో ఈ మార్పు అనేది మీకు చాలా బాగుంటుంది. చాలా అనుకూలమైనటువంటి మార్పు అయితే కలగబోతుందండి. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నారు కదా. ఇక కుంభరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏమైతే ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు సాంకేతిక వైద్య విద్యా రంగాల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కూడా కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయి. అనవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనమును సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుపుతాయండి. ఇక కుంభరాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందామండి. కుంభరాశి వారు సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజులు భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. చూసారు కదండి కుంభరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.